హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారు అనేసి కామెంట్ చేయండి. ఈరోజు అయితే కనుక నేను చీరకు లేస్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఏందక్క చీరకు లేస్ కుట్టుకునేది లేదా, మిషన్ కుట్టేది వచ్చే చాలు అలా పెట్టేసి కుట్టేయడం కదా అంటారా? అవును, అందరికీ తెలుసు. నేను కూడా ఎలా కుడతానో కూడా చూడండి అబ్బా, కోప్పడకుండా. కానీ ఇంకా చూడండి, వేరే వాళ్ళు చీరలకు లేస్ కుట్టమని ఇచ్చారు. వేరే వాళ్ళంటే తెలిసిన వాళ్ళేలేండి. నేను డ్రైవింగ్కి వెళ్తున్నాను కదా, ఆ అక్క చీరలు. ఆమె అయితే కనుక చాలా రోజుల చీరలకు లేస్ కుట్టమని ఒక మూడు చీరలు అయితే ఇచ్చేసింది. మూడు చీరలు అయితే కనుక ఇచ్చింది దానిలో కుట్టమని. ఇంకా నాకు టైం లేక మిషన్ అంటే బ్లౌజులు కటింగు అవి ఇవి అంటూ చాలానే ఉన్నాయి. ఈ టైం లేక ఇన్ని రోజులు కుట్టలేదు. ఇంకా ఆమె కుట్టు కుట్టు అనేసి అంటా ఉంటే కనుక కుడదాం అనేసి ఈరోజు తీసాను. ఇంకా మీకు కూడా చూపిద్దాం కదా అనేసి అనుకున్నాను. ప్లెయిన్ చీరలు చూడండి, దీనికి వచ్చేసి బ్లాక్ లేసు. ఇంకా ఈ చీర మాదిరే ఉంది ఇది కూడా ఇంకొకటి. దీనికి వచ్చేసి నసం కలరు రెడ్, ఎక్కువ తిక్కు రెడ్ ఉంటుంది కదా, అది నసం కలర్ మాదిరి ఆ కలర్ లేస్ ఇది అయితే కనుక. ఇంక ఇవి అయితే కనుక మనము ఈరోజు ఎలా కుట్టుకోవాలనేది చూద్దాము. ఇవి ప్లెయిన్ చీరలకు లేస్ కుడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు చ అన్ని ప్లెయిన్ చీరలే కట్టుకునేదాన్ని, అన్ని ప్లెయిన్ శారీస్ మాత్రమే కట్టుకునేదాన్ని. బ్లౌజ్ అనేది ఆపోజిట్ బ్లౌజ్ వేసేసుకొని దాని మీద అనేది ప్లెయిన్ చీర అనేది కట్టుకునేదాన్ని. బాగా చాలా ఇష్టంగా ఉండేది నాకు ప్లెయిన్ చీరలు కట్టుకోవడం అంటే కనుక. చాలా మటుకు మొత్తం ప్లెయినే ఉన్నాయి. కానీ ఇంకా తర్వాత మళ్ళీ పూల చీరలు కట్టుకోవడము స్టార్ట్ చేశాను. ఇంకా పూల చీరలే కట్టుకుంటూ ఉన్నానులేండి. ఇంక ఇప్పుడైతే కనుక ఇవి ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ప్లెయిన్ చీరలు బాగుంటాయి కట్టుకుంటే, కానీ దాన్ని సెట్ చేసుకునేది మనకు తెలిసి ఉండాలి. ముఖ్యంగా సెట్ చేసుకునేది తెలిసి ఉండాలి. సెట్ అంటే కనుక ఎలాగా అంటే కనుక, ఇప్పుడు నేను ఈ చీరనే ఉంది చూడండి, ఈ చీరకు వచ్చేసి మనం బ్లాక్ లేస్ వేస్తున్నాను కదా, ఈ బ్లాక్ లేస్ కలరు మీరు బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. ఈ కలర్ బ్లౌజ్ వేసుకున్నా లేకుంటే ఆపోజిట్. ఇంకొకటి ఇప్పుడు కొత్తగా ప్లెయిన్ చీరలు వస్తున్నాయి చూడండి ఆన్లైన్లో కూడా, అంటే చీర మొత్తం ప్లెయిన్ వచ్చింటుంది, బ్లౌజ్ మటుకు వర్క్ వచ్చేసి ఉంటుంది. అవి కూడా బాగుంటాయి. కానీ మనము సెట్ చేసుకో ఇలాంటి ప్లెయిన్ చీరలకు మనం లేస్ కుట్టుకొని సెట్ చేసుకోవాలి అంటే కన్ఫామ్గా అనేది లేస్ కలర్ మాత్రమే మీరు బ్లౌజ్ అనేది తీసుకోవాలి. ఈ సేమ్ బ్లౌజ్ అనేది మనం ప్లెయిన్ చీర కొన్నామంటే కనుక దాంట్లో బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చా ఇస్తాడు, అంటే ఇంకా ప్లెయిన్గానే ఉంటుంది. దానికి చేతులకు లేస్ వేసుకున్నా కూడా అస్సలు బాగోదు. కానీ లేస్ కానీ ఏదైనా బార్డర్ మాదిరి క్లాత్ కానీ వేసుకున్నా దానికి సేమ్ బార్డర్ మాదిరి వేసుకునే క్లాత్ కలర్ మాత్రమే బ్లౌజ్ వేసుకున్నామంటే చాలా అంటే కనుక చాలా బాగుంటుంది.
ఇంకా కొన్ని విషయాలు అనేది కుట్టేటప్పుడు అయితేనే చెప్తాను. ఇంకా నేను ఇలా మాట్లాడుతూనే ఉంటే వాగుతూనే ఉంటావు కదక్క, నోరు నయ్యదా నీకు అనేసి అంటారు. ఎందుకు వచ్చావు మళ్ళీ, ఇంకా అందుకోసం అనేసి కుట్టుకుంటూ మాట్లాడుకుందాం. లేస్ అయితే కుట్టేద్దాము. దారం కూడా ఎక్కించాను చూడండి, బ్లాక్ కలర్ దారం అయితే ఎక్కించేసాను, దారం కూడా ఎక్కించేసాను. ఇక చీరనైతే కనుక మనము లేస్ కుట్టుకోవడానికి అయితే కనుక ముందుగా అయితే కనుక చీర మనకు కొంగు ఎంత ఉంటుందో అంత అనేది చూసుకోవాలి. కొంగు దగ్గర నుంచి ఇక్కడికి మనకు ఇక్కడికి ఇలా వచ్చేటట్టుగా అనేది చూసుకోవాలి. ఇంకా లేస్ మన దగ్గర ఎక్కువగా ఉన్నది అంటే కనుక ఇటు సైడ్ నుంచి ఇటువైపు మనకు నడుము వైపు ఉంటుంది కదా, మనం కుచ్చిళ్ళ పిన్ను పెట్టుకుంటాం చూడండి, అంతవరకు ఉన్న లేస్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇటు సైడ్ అనేది చూడడానికి చాలా అందంగా కూడా ఉంటుంది. అంతైనా వేసుకోవచ్చు. ఒకవేళ మనము తక్కువ లేస్ తెచ్చుకున్నామంటే కనుక ఇంకా ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి అనేది వేసుకుంటే కనుక సరిపోతుంది. ఈ అక్క కూడా తక్కువగా లేస్ తెచ్చిందంట. ఈ ఇది అనేది మనము కొంగు ఇది ఉంటుంది కదా, పైట వేసుకుంటాం మనము. ఆ పైట ఎంత వే ఎంత తీసుకోవాలంటే వాళ్ళ హైట్ని బట్టి, అంటే ఒక్కొక్కరు కొంచెంమంది పొట్టిగా ఉంటారు, కొంతమంది నామైన ఉంటారు, కొంతమంది నాకన్నా హైట్గా ఉంటారు కదా. వాళ్ళకనేది వాళ్ళ సైజుని పట్టించి మనం తీసుకోవాల్సింది ఉంటుంది. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని చూసో లేకుంటే కనుక మనకు నార్మల్గా మన సైజు ఉన్నా కూడా ఒకసారి చూసి వేసుకోవచ్చు, ఇలా వాళ్ళకి పెట్టి చూసుకొని. ఎందుకంటే మనం అందాసు కొంచెం ఎక్కువగా అయినా పర్లేదు కానీ వేసుకుంటే కనుక సరిపోతుంది కదా అనేసి అయితే అనుకోవచ్చు. కానీ అట్లా వేసుకున్నామంటే ఏమవుతుందంటే లేస్ తక్కువగా అవుతుంది. అప్పుడు తక్కువగా అయిందంటే కనుక గలీజ్గా కనిపిస్తుంది. అందుకోసం అనేది చెప్తూ ఉన్నాను. ఇది ముందుగా అనేది ఇటు సైడు కొంచెం ఈ అక్క ఏమైందంటే చీరకు మనకు తొమ్మిది తొమ్మిది మీటర్ల లేస్ అనేది పడుతుంది, తొమ్మిది మీటర్ల లేస్ పడుతుంది. ఈ అక్క తక్కువగా తెచ్చుకుందంట, ఎనిమిది మీటర్లు తెచ్చిందంట, మీటర్ తక్కువగా ఉంది. అందుకని ఇటు సైడ్ నుంచి వేసేసే మధు, తర్వాత అటు తక్కువ వచ్చినా కుచ్చెళ్ళకి ఏం కాదు అనేసి అనింది. అందుకే నేను ఇటు సైడ్ నుంచి అయితే వేస్తున్నాను. ముందుగా అనేది దీన్ని చెరుగులు అనేది కుట్టుకున్నాము. చెరుగులు కుట్టుకోవడానికి ఇంకా చెరుగులు అంటే అందరికీ తెలుసులేండి, ఇలా మడిచి కుట్టేయడమే కానీ దాని ఏం లేదు. కానీ నేను బ్లాక్ కలర్ దారమే తీసుకున్నాను. ఇది చీర అనేది కలర్ అయితే ఇంకా ఏం తీసుకోలేదు, ఎందుకంటే లేస్ ఇక్కడ పడుతుంది కదా అనేసి అయితే బ్లాక్ కలర్ అయితే తీసుకున్నాను. దీన్ని అనేది కుట్టేద్దాము. మిషను నాది కొంచెం బాగా అదురుతుంది ఫ్రెండ్స్, ఇది ఏం ప్రాబ్లం ఉందో అర్థం కావట్లేదు. స్పీడ్గా కుట్టినప్పుడు అనేది బాగా మిషన్ అనేది కదులుతూ ఉంది అటు ఇటు అనేది, ఏం చేయాలని అర్థం కావట్లే.
వాళ్ళకు మిషన్ వాళ్ళకు ఫోన్ చేస్తే కానీ నేను వాళ్ళు అయితే కనుక అది బెల్ట్ టైట్ ఉంటుందమ్మా కొంచెం లూజ్ చేసుకోండి అనేసి అంటున్నారు. ఇంకా లూజ్ చేసింది కనుక సర్రు సర్రు అనే సౌండ్ వస్తుంది. ఏం చేయలేక మళ్ళీ అట్లనే అట్లనే బిగించేసాను. ఇది చూస్తే కనుక ఏమైనా సౌండ్ వస్తూ ఉంది, సౌండ్ వింటున్నారు కదా. ఇక్కడ లేస్ వేయాలి కాబట్టి నేను సన్ కొంచెం పెద్దగానే వేసేసాను ఇలా కుట్టు. లేస్ లేకుంటే కనుక సన్నగా వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ నుంచి నేను ఇక్కడ వరకు అనేది లేస్ వేద్దామనేసి ఇడైతే గుండు పిన్ అయితే పెట్టేశాను. నేను షాక్ పీస్ ఏమన్నా కలర్ది పెడదామంటే షాక్ పీస్ ఆ కలర్ అయితే లేదు నా దగ్గర. ఇంకా వైట్ వేసినా కూడా వేస్టే, కనిపిస్తూనే ఉంటుంది. ఎల్లో కలర్ది అయితే ఉంది, ఎల్లోది ఇది వేసినా కూడా అసలు వైట్ అనేది కనిపించదు, ఇది వేసినా కూడా కనపరాదు. చూడండి కనిపిస్తుంటుంది అని చెప్తున్నాను. ఇక్కడికి అనేది గుండు సున్న గుండు సూది అనేది పెట్టేశాను. ఈ లేస్ ఎటువైపు చూసుకోవాలి ముందు. ఇది అంతా చుట్టి చుట్టి ఇచ్చేసింది అక్క. ఇవి మీటర్ల ప్రకారం కొన్నట్టుంది, కట్టల మాదిరి కాకుండా. మామూలుగా అయితే కట్టల మాదిరి వస్తాయి కదా, అట్టా కొన్నామంటే కనుక మనకు ఇవి పీసులల్లో చీర పీసులల్లో అనేది ఉన్నాయి. దీనికి ఎటు సైడ్ అసలు అర్థం కాలేదు ఇది. చూడండి ఇలా అనేది వేసుకొని కుట్టాలి ఇలానే చెప్పింది అక్క అయితే. నేను ఇట్లా వేయమంటావా అక్క, కొంచెం మంచిగా అంటే డిఫరెంట్గా ఉంటుంది అనేసి అన్నాను. ఆమె ఏ డిఫరెంట్ వద్దు తల్లి, నాకు నార్మల్గా కుట్టేసేయి అనేసి అయితే అనింది. ఇంకా అందుకోసం అనేది నేను ఇలానే వేసి అయితే ఇంకా కుడదాం అనుకుంటున్నా. లేసు అనేది ఇట్లా కొంచెం మర్చుకోవాలి. ఏమన్నా మనము మామూలుగా స్టోన్స్ వచ్చినటివి లేదా హెవీగా వర్క్ మాదిరి వచ్చింటాయి చూడండి లేసులు, పెద్ద పెద్ద లేసులు. ఆ లేసులు ఇలా వెతకపోయినామంటే ఏమవుతుందంటే పీసులు లేసి వస్తుంది. దీనిలోకైతే కనుక ఏం కాదు, కానీ మనము అలా మర్చుకుంటే బాగుంటుంది అన్నట్టుగా మర్చుకోవాలి. చూడండి ఇలాగా. ఇది అక్క అయితే కనుక వారన వెయ్యి కుట్టు ఏమన్నా కనిపించిందనుకో అనేసి అయితే అనింది ఆమె నన్ను. వాళ్ళన్నా అనుకున్నా మనము కుట్టేది ఎట్లా కుడతామో అలాగనే కుడతాము, వాళ్ళు ఏదో చెప్పారనేసి వేరేగా అయితే ఇంకా కుట్టలేం కదా. ఇంకా చూడండి ఇట్లా అయితే ఇంకా కుట్టుకోవాలి నిదానంగా నిబ్బరంగా.
ఇవి మోటార్తో అయితే కనుక కుట్టే ఏం పర్లేదు, కానీ కాళ్ళతో తొక్కేది అయితే కనుక చాలా కష్టపడాల్సింది ఉంటుంది ఫ్రెండ్స్. కాళ్ళు అయితే భలే లాగుతాయి, ఎందుకంటే ఆపేది అస్సలు ఉండదు కదా, ఇంకా తొక్కుతుండాల్సిందే. అందుకోసం కాళ్ళు అయితే భలే నొప్పేస్తాయి. నేను ఇంతకుముందు తొక్కి కుట్టేటప్పుడు అయితే ఇలా లేసులు కుట్టడానికి లేదా ఏమన్నా కుట్లు వేసుకుంటారు కదా, కుట్లు వేయించుకుంటారు కదా, దానిలోకి అందు చాలా ఇబ్బంది పడేదాన్ని లంగాల కుట్లు అందు వేసేటప్పుడు. ఇంకా అవి ఎప్పుడు తొక్కుతూనే ఉండాలి. ఇప్పుడు జాకెట్ అనుకోండి, మనము జాకెట్ను ఒకసారి కొంచెం దూరం కుట్టేసి ఆపేసి మళ్ళీ టక్సులు వేసుకునేది కానీ అవి వేరు ఆపేది ఉంటుంది కాబట్టి పెద్దగా అనిపించదు. కానీ దీనిలో ఇంకా ఇరవై నాలుగు అంటే మనం కుడుతున్న సేపు అంతసేపు అనేది ఇంకా తొక్కుతూనే ఉండాలి. చూడండి లేస్ అయితే కనుక ఇలా అయితే కనుక వస్తుంది. చీర మీద భలే కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్ అనేది. ఇది మొత్తము కుట్టిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. మొత్తం కుట్టి చూపిస్తాను అన్నాను కదా, కానీ నేనైతే మర్చిపోయాను. ఇక్కడ మూలల దగ్గర మీకు ఎలా లేస్ అనేది తిప్పుకోవాలనో చెప్పడం అయితే. చూడండి ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత మూలల దగ్గర అనేది ఇలా మర్చుకోవాలి. లేస్ అనేది కొంచెం ఎక్కువగా పట్టుకొని ఇలా అనేది మర్చుకోవాలి, ఇలా తిరిగేటట్టుగా. మనకు క్లాత్, ఇది చీరలో క్లాత్ అనేది ఎక్కడ కనిపించకూడదు, నీట్గా అనేది మర్చుకోవాలి. ఈడ అనేది మిషన్ను సూది లోపలికి దింపేసి తర్వాత అనేది మనకు ఇటువైపు ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మళ్ళీ వారం మట్టి ఇలా వేసేసుకోవడమే. ఎప్పటికైనా కానీ మూలలు తిప్పేటప్పుడు సూది ఎప్పటికైనా లోపలికే దింపి ఉండాలి, తీసేసి అయితే కనుక అస్సలు తిప్పకూడదు. ఇదే కాదు, మనము డ్రెస్సుకు ఏమన్నా నెక్కులు అనేది డిఫరెంట్గా కట్ చేసి ఉంటాం కదా, మూలలు మూలలు అనేటివి, ఆ మూలల దగ్గరైనా కానీ మీరు సూదిని అనేది లోపలికి దింపేసి తర్వాత అనేది తిప్పుకోవాల్సింది ఉంటుంది. చూడండి దీన్ని అయితే ఇలా అనేది వేసుకోవాలి. ఇప్పుడు మూల అనేది మనకు కరెక్ట్గా తిరిగింది చూడండి, ఇట్లా ఇలా మడుచుకొని వేసుకోవాలి. ఇంకా మూలలు అనేది ఇలా అయితే కనుక తిప్పుకోవాలి. మిషన్ కొన్నప్పుడు ఫ్రెండ్స్ అలా మిషన్ తొక్కుతూ ఉంటే కనుక సౌండ్ రాలే, కానీ ఇంటికి వచ్చిన నుంచి సౌండ్ వస్తూ ఉంది, ఏందో అర్థమే కాలే. చూడండి అక్క సౌండే రాలేదనేసి అన్నారు అన్న వాళ్ళు. మిషన్ అయితే బాగుంది, ఈ అదుపుతనే దానా సౌండ్ వస్తుందేమో అనుకుంటా ఉన్నాను.
ఎనిమిది మీటర్లది లేస్ అయితే చాలా తక్కువ అవుతుందేమో అనేసి అనుకుంటూ ఉన్నాను నేను. చూద్దాం. ఈ మూల ఇచ్చిన తర్వాత కూడా దీన్ని కూడా ఇలా తిప్పేసు ఇలాగనేది మర్చుకోవడమే. మూలలు అంటే మనం లేస్ కుడితే ఒక రెండు మూలలే లేండి వచ్చేది, ఎక్కువ ఏం రావు. ఈ లేస్ ఉన్నంత కానీ ఈ చివరికి అనేది కుట్టేద్దాము. చూడండి ఇక్కడి వరకు వచ్చింది, ఇక్కడ కొంచెం మిగిలింది కానీ ఇంకా ఇదైతే కనుక మనకు కట్ట జరుపుకోతుంది కాబట్టి అవసరం లేదు. లేసు తొమ్మిది మీటర్లు అని చెప్పాను కదా, ఇది ఎనిమిది మీటర్లు ఉంది అనేసి. తొమ్మిది మీటర్లు హ్యాండ్స్కి కూడా వస్తుంది మనకు. తొమ్మిది మీటర్లు తీసుకున్నామంటే హ్యాండ్స్కు ఇంకొచ్చేసి ఇంకా చీర ఇక్కడ ఇంకొంచెం ఎక్కువగా వస్తుంది. ఇక్కడ అయితే కనుక తక్కువగా తీసాను నేను, ఇక్కడి వరకు మాత్రమే తీసాను. సుట్టు అయితే కనుక బాగుంటుంది అని కూడా చెప్పాను కదా, అక్కడి వరకనే తీసాను. ఇంకా మళ్ళీ ఈ చివరి నుంచి రౌండ్గా అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇప్పుడు మొత్తం అనేది కుట్టు వేసేస్తాను. చూడండి మొత్తం అనేది కుట్టేశాను. లేస్ అనేది చీర మొత్తం అనేది కుట్టేశాను. కానీ లేస్ అయితే కనుక ఫస్ట్ కుట్టడం అయితే బాగానే వచ్చేసింది, కానీ తర్వాత రెండోసారి కుట్టు వేసేటప్పుడు అయితే కనుక పది సూదులు నాకు ఇరిగిపోయాయి. అసలు భలే బాధ అనిపిస్తూ ఉంది, ఏమి ఇన్ని సూదులు ఇరిగిపోవడం మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఇంట్లో ఉండి సరిపోయింది. మామూలుగా సూదులు రెండు ప్యాకెట్లు అలా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తాను మిషన్ సూదులు, ఎప్పుడు అవసరం వస్తాయో మనకు తెలియదు కదా. ఒకవేళ అర్జెంట్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఏమన్నా ఇరిగిపోయాయి అంటే కనుక ఇంకా అంతే సంగతి అన్నట్టుగా ఎక్కువ తెచ్చి పెడతాను. కానీ ఈసారి అస్సలు భలే ఇరిగిపోయినాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ లేస్కి ఇరిగిపోవడం ఏందో నాకే అర్థం కావట్లేదు. చూడండి ఈ లేస్ అనేది కొంచెము ఉండలు ఉండలు మాదిరి వచ్చేసింది, లావు లావుగా. అది పై పక్కనే ఉంది, పైన వేసేటప్పుడు అనేది భలే ఇరిగిపోయాయి. అబ్బా నాకైతే కనుక బాధ లేసేసింది. వీళ్ళతో మటుకు సుదుల డబ్బులు కూడా గ్యారంటీగా అయితే కనుక ఇప్పించుకుంటాను. ఇది వచ్చేసి ఇంకొకటి, ఇంకొక దానికి కూడా రెడ్ కలర్ లేస్ అన్నాను కదా. చూడండి ఇవైతే ఆకులు మాదిరి అయితే వచ్చేసాయి. అంటే ఆకు రౌండ్ ఇట్లా కొత్తగా ఉంటుంది కదా, ఆ టైప్లో అనేది వచ్చింది లేసు. దీనికైతే ఒక కుట్టే వేసాను. దీనికి కూడా ఇరిగిపోతుందో ఏమో అనేసి అయితే భలే భయం అనిపించింది. ఇది కూడా కొంచెం లేసు లావుగా ఉంది సైజ్ అనేది, అది ఎక్కడ సూదులు ఇరిగిపోతాయో ఏమో అనిపించేసింది. కానీ భలే జారిపోతా ఉంది, అసలు నిలవట్లేదు అస్సలు లేస్ అయితే కనుక. చూడండి ఇలా అయితే రెండు చీరలకు లేస్ అయితే కుట్టేశాను. అసలు భలే జారిపోయింది. ఇది ఇలా జారిపోయింది, అదేమో సూదులల్లా ఇరిగిపోయాయి. లేస్ కుట్టడం అంటే కష్టమే ఫ్రెండ్స్ నిజంగానే. మొత్తానికి ఎట్నో కొట్టలేండి, కుట్టేశాను రెండు చీరలు అనేది. రెండు చీరలకు లేస్ అయితే కుట్టేశాను. ఇంకొక చీర ఉంది, దానికి లేస్ అక్క దగ్గరనే ఉంది. అక్క ఇస్తే కనుక గుట్టాలు ఆ లేస్ ఎట్లా ఉందో ఏమో. ఇదైతే కనుక సూదులు అయితే ఇరిగిపోతా ఉన్నాయి, ఇప్పుడేని సూదులు ఇరిగిపోతాయో ఏమో ఇంకొక దానికి. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా లేస్ కుట్టే విధానము. బాయ్.